The most important thing salvation. ఈరోజు మనందరం ఇక్కడ కూర్చున్నాం. మనందరం ఇక్కడ కూర్చున్నామంటే దానికి కారణం యేసు క్రీస్తు ఇచ్చిన రక్షణ. మొన్న మీ పాస్టర్ గారు ఒక సాక్ష్యం చెప్పినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నాన్నగారి సాక్ష్యం గుర్తొచ్చింది నాకు. ఒక విశ్వాసులు మరణించినప్పుడు భయంకరమైన పెద్ద గోదావరి, గోదావరి అవతల పాతి పెట్టాలట. అంతేనా పాస్టర్ గారు? ఎక్కడ పాతి పెట్టాలి? ఆ గోదావరి అవతల పాతి పెట్టాలట. గోదావరి చూస్తేనేమో చాలా భయంకరంగా ఉంది. అంత గోదావరిలో కూడా ప్రాణాలకు తెగించి ఆల్మోస్ట్, అంటే ఇంక అక్కడ కొట్టుకెళ్ళిపోతే డైరెక్ట్ రాజమండ్రి తేలేది, అవునా కదా? ఎక్కడ ఇంకెక్కడన్నా ఉందా? దారిలో ఎక్కడ స్టాపులు కూడా లేవు. అంత గోదావరిలో కూడా ప్రాణాలకు తెగించి ఒక మరణించిన వ్యక్తికి ఒక ఉత్తమమైన కార్యక్రమము కొత్తగా నమ్ముకున్నారు. వారికి ఇప్పుడే రక్షణ వచ్చింది. వారు ప్రభు ప్రేమను, ప్రభు త్యాగాన్ని, దేన్ని? ప్రభు ప్రేమను త్యాగాన్ని వారు చూచినట్లుగా మీ సేవకుడు నడుచుకున్నాడు. హల్లెలూయా. నాకు అప్పుడు గుర్తుకొచ్చింది, మా నాన్నగారు ఈరోజు అంటే ఆ కారులో వచ్చారు, కానీ ఇరవై ఐదు సంవత్సరాల క్రితము వాళ్ళతో పాటు నేను కూడా నడిచా. అదే ఇసుక. నేను చిన్నపిల్లాన్ని కాబట్టి నాకు అంత తెలీదు. ఆ ఇసుకలో, ఆ వరదలో, ఇంత లోతు నీళ్ళలో కూడా కాలు రేవు అంటే మీకు తెలుసు కదా, కాలు రేవులో వచ్చేసేవాళ్ళు అవతలకి అవతలకి. వచ్చినప్పుడు ఒకసారి కొట్టుకెళ్ళారు, దగ్గర దగ్గర శబరి దాకా వెళ్ళిపోయారు. కొద్ది కలిస్తే పాపికొండలే, ఇక తెల్లారి ఇంటికి వచ్చేది కూడా లేదు. ఆ సందర్భం జ్ఞాపకం చేసుకుని చాలా దుఃఖపడ్డాం. అయితే ఈ సంఘటన మీకు ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నారంటే చాలా మందికి అపోహలు ఉన్నాయి. There are so many misunderstandings. ఒక సేవకుడు ఒక్క వ్యక్తి కోసము, ఒక విశ్వాసి కోసము రక్షణలోకి నడిపించబడి నిల నిలబడాలంటే ఎంత త్యాగము దాన్ని అనుకుందో మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు రక్తం పంచుకొని పేగు పేగు తెంచుకొని పుట్టిన కన్న బిడ్డలు సైతం పట్టించుకుంటున్నారా? లేదు. Nobody cares. కన్న తల్లిదండ్రులు కూడా పట్టించుకోరు. అటువంటి రోజుల్లో ఏమి ఇచ్చారని, ఏం చేశారని ప్రాణాలకు తెగించి ప్రాణాలను సైతము లెక్క చేయకుండా ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే నా దేవుని కోసము, నా దేవుని రక్షణ సువార్తను నేను ఒక సైనికుడిలాగా మోసుకొని వెళ్ళాలి అనే ఒకే ఒక దృక్పథంతో మీ సేవకుడు ముందుకెళ్ళటం చాలా సంతోషకరమైన విషయం. దాన్ని బట్టి ఒకసారి దేవుని నామమును ఘనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
దీనంతటికీ ఒకటే కారణం. ఏంటది? ఏంటది? రక్షణ. అయితే ఈ రక్షణ వల్ల what is the importance of this salvation? ఈ రక్షణ మనకి ఏమిస్తుంది? ఏమిస్తుంది అయ్యా అంటే ఈ ఒక్క వచనంలోనే చాలా the scenario మొత్తం మారిపోద్ది. దీనికి ముందు ఇక్కడ ఏం జరిగిందంటే, పౌలు శిలలు ఒక ప్రాంతంలో సువార్త చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక ఆమెకు పట్టిన దెయ్యాన్ని ఎల్లగొడితే ఆ దెయ్యాన్ని ఎల్లగొట్టిన పాపాన వీళ్ళని జైల్లో పెడతారు. దెయ్యాన్ని పట్టిస్తే జైల్లో పెడతారు, కానీ వీళ్ళు ఎల్లగొట్టేందుకు జైల్లో పెట్టారు వీళ్ళని. జైల్లో పెడితే మరి వీళ్ళు ఏమన్నా దగ్గర అక్కడ కూడా ప్రార్థన చేసుకుంటున్నారు, దేవానికి స్తోత్రములు, హల్లెలూయా, స్తుతి మహిమ అని పాటలు పాడుతుంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు. మళ్ళీ వీళ్ళు ఎక్కడ పారిపోతారని వీళ్ళకి పెద్ద పెద్ద బోండాలు వేశారు, ఒక పాతి కేజీలు యాభై కేజీలు బోండాలు. అయితే ఇదంతా ఒక ఒక సినారియో. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే వీళ్ళు స్తుతిస్తున్నప్పుడే రాత్రికి రాత్రి ఏమైంది? భూకంపం వచ్చి చెరసాలంతా బద్దలైంది. ఏమైంది ఇక్కడ? చెరసాలంతా బద్దలైంది. వాళ్ళు బయటకు వచ్చేయాల్సిన పరిస్థితి. అక్కడ ఖైదీలందరూ బయటకు వచ్చి పారిపోతారా పారిపోరా? ఓపెన్ అయిపోతే డోర్స్ అని పారిపోయే పరిస్థితి. కానీ అక్కడ ఏమైంది? అక్కడ ఏమైంది? ఎవ్వరు కూడా కదల్లా. కానీ ఈ సంఘటనే చెరసాల అధికారికి తెలియదు. తెలియక ఏం చేశాడు? కత్తి పట్టుకున్నాడు. ఈ సంఘటన కనుక రాజుగారికి తెలిస్తే